नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సిరిసిల్ల గ్రంథాలయంలో పదిహేను వేల పుస్తకాలు, పాఠ్య పాఠ్యాంశాల పుస్తకాలతో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్ బుక్స్, వారపత్రికలు, దినపత్రికలు ఉన్నాయి. పిల్లలకు అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు మన పిల్లలు వినియోగ సక్రమంగా వినియోగించుకుంటున్నారు. వీటితో పాటు డిజిటల్ లైబ్రరీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. దాంట్లో పిల్లలు ఆన్లైన్ జర్నల్స్ను, ఈ బుక్స్ను యాక్సెస్ చేసుకునే విధంగా, అలాగే ఈ లైబ్రరీ బ్లాగ్ ద్వారా పిల్లలు previous question papers, syllabus copies కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. వీటిని వాళ్ళు పిల్లలు ఇంటి దగ్గర నుంచి కానీ వాళ్ళ ఫోన్ వాళ్ళ ఫోన్ల ద్వారా twenty four by seven access అందుబాటులో ఉంది.
Okay sir.
అందరికీ నమస్తే అండి. నేను doctor M Mallareddy, assistant professor of commerce. నేను ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్లలో డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్కి హెడ్గా నిర్వహిస్తున్నాను. తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆఫ్ కామర్స్గా నేను పనిచేయడం జరుగుతుంది. సో గత ఆరు సంవత్సరాల నుండి ఈ కళాశాలలో పనిచేస్తున్నాను. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే అత్యంత నాణ్యమైన విద్యను అందిస్తున్న ఏకైక కళాశాల ఏదంటే మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అని చెప్పొచ్చు. ఎందుకంటే మన కళాశాల ఇరవై ఐదు ఎకరాల ప్రాంగణంలో నెలకొల్పబడింది. ఇక్కడ అందరూ కూడా నెట్, సెట్, పిహెచ్డి అర్హత కలిగిన అధ్యాపకులు బోధన చేస్తుంటారు. తర్వాత ఈ జిల్లాలోనే, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అత్యధిక పుస్తకాలు కలిగినటువంటి లైబ్రరీ ఉందంటే అది మన కళాశాలలో ఉంది. తర్వాత డిజిటల్ క- తరగతి ద్వారా మేము విద్యా బోధన చేయించడం జరుగుతుంది. సో ఈ బోధనతో పాటు అనేక రకాలైన ఇతర నైపుణ్యాలను కూడా పెంపొందించడానికి ఎప్పటికప్పుడు విద్యార్థులకు శిక్షణ ఇస్తాం. అందులో ప్రముఖంగా ఏంటంటే డిగ్రీ తర్వాత విద్యార్థులను ప- పరిశోధన వైపు పంపించడానికి జిజ్ఞాస అనే ప్రోగ్రాం ఉంది. ఆ జిజ్ఞాస ప్రోగ్రాంలో భాగంగా ప్రతి సంవత్సరం విద్యార్థుల చేత ప్రాజెక్టులను రూపొందించడం జరుగుతుంది. అందులో కామర్స్ డిపార్ట్మెంట్ నుండి గత సంవత్సరం మొదటి బహుమతి సాధించడం జరిగింది, ముప్పై వేల నగదు బహుమతి. తర్వాత సంవత్సరంలో ఈ ఇయర్ సంవత్సరం ఈ సంవత్సరంలో రెండో బహుమతిని ఇరవై ఒక వేల బహుమతిని కూడా సాధించడం జరిగింది. అంటే చదువుతో పాటు పరిశోధన, తర్వాత ఉద్యోగానికి అవసరమైన నైపుణ్యాలు, తర్వాత ఇంకా ఎంటర్ప్రీనర్గా ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అందరూ ఉద్యోగాల వైపు వెళ్ళరు. ఎంటర్ప్రీనర్షిప్గా అంటే పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి అవసరమైన శిక్షణ కూడా ఇచ్చి మేము విద్యార్థులను బయ- బ- బయటకు పంపించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇంటర్ పూర్తి చేసుకున్న విద్యార్థులు మా కళాశాలను చూజ్ చేసుకోండి. మిమ్మల్ని మంచి నైపుణ్యమైన విద్యార్థులు బయటకు పంపిస్తాం. అన్ని రకాల నైపుణ్యాలు పెంపొందించి మీకు బయట పంపించే బాధ్యత మాది. సో కాబట్టి ప్రభుత్వ డిగ్రీ కళాశాల సిరిసిల్లో చేరండి, మీ అందమైన భవిష్యత్తును రూపుదిద్దించుకోండి. Thank you very much.